Welcome to New T V Telugu. Bengaluru Renukaswamy హత్య కేసులో అరెస్టైన నటుడు darshan కు పరప్పన అగ్రహార జైలులో ప్రత్యేక బ్యారక్ ను కేటాయించారు. darshan తో పాటు మరో నటుడు ప్రదేశ్ కు అటాచ్డ్ బాత్రూమ్ తో కూడిన ప్రత్యేక బ్యారక్ ఇచ్చారు. రిమాండ్ ఖైదీగా ఉన్న darshan కు ఆరు ఒకటి సున్నా ఆరు నంబర్ను కేటాయించారు జైలు అధికారులు. జైలులో darshan తో పాటు పవిత్ర గౌడ ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తోంది.
హత్య కేసులో darshan అరెస్ట్ అయి ఇప్పటికే రెండు వారాలు పూర్తయింది. ఆయన బరువు కొంత తగ్గగా బీపీ కూడా నియంత్రణలో లేదని జైలు అధికారులు చెబుతున్నారు. ఇక మహిళా బ్యారెక్లో ఉన్న పవిత్ర గౌడ్ ఇతర ఖైదీలతో కలవకుండా ఒంటరిగా ఉంటూ ఏడుస్తున్నట్లు జైలు సిబ్బంది గుర్తించారు. హత్య కేసులో నిందితులు మొత్తం పదిహేడు మందిని పరప్పన అగ్రహార జైలులోనే ఉంచారు. వీరందరికీ పదమూడు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. నిందితులను బెంగళూరుకు బదులుగా తుమకూరు జైలుకు తరలించాలని ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేసిన వాదనలకు darshan తరపు న్యాయవాది అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై మరోసారి విచారణ జరగనుంది. కన్నడ నాట కలకలం రేపిన రేణుకాస్వామి మర్డర్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. భార్యను విస్మరించి ప్రేయసితో వివాహేతర సంబంధం పెట్టుకుని ఇదేమని ప్రశ్నించిన అభిమానిని టార్గెట్ చేసి హతమార్చారు నటుడు darshan, అతని ప్రియురాలు పవిత్ర గౌడ్. రేణుకాస్వామి మర్డర్కు ముందు darshan, పవిత్ర కలిసి షెడ్డుకు వెళ్లారు. రేణుకాస్వామిని పిలిపించి అతి దారుణంగా కొట్టి చంపేశారు. రేణుకాస్వామి చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత డెడ్ బాడీని మురికి కాలువలో పడేశారు. ఏం తెలియనట్లు పవిత్ర, darshan షూటింగ్కి వెళ్లారు. కార్తీక్, కేశవ్, నిఖిల్, రాఘవేంద్రలకు డబ్బులిచ్చి లొంగిపోవాలని చెప్పడంతో వాళ్ళు సరెండర్ అయ్యారు. కానీ వీళ్ళలో ఎవరికీ క్రైమ్ బ్యాక్గ్రౌండ్ లేకపోవడంతో పోలీసులకు ఎక్కడో తేడా కొట్టింది. తమ స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేయడంతో నిజాలు వెలుగులోకి వచ్చాయి.